తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు ఎప్పటికో పూర్తి అయిపోయింది అధికారంలోకి రాకముందు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీలను నెరవేర్చకపోవడం ముఖ్యంగా గత బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం రైతులను ఏ విధంగా వేధించిందో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ హయాంలో రైతులు ఏ విధంగా నరక యాత్ర అనుభవించారో అవి తట్టుకోలేక అవి భరించలేక తెలంగాణ రాష్ట రైతాంగం అంతా కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నమ్మి ఆరు గ్యారెంటీలతో పాటు ఆ ఆరు గ్యారెంటీ నుండి ముఖ్యంగా రైతులకు ఇచ్చినటువంటి హామీలు నమ్మినట్టు తెలంగాణ రైతాంగం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ఓటేస్తే ఆ ప్రభుత్వం ఏర్పడ్డ వెంటనే వంద రోజుల లోపల రైతులకు ఇచ్చినటువంటి హామీలు నెరవేరుస్తామని చెప్పి హామీ ఇచ్చింది కాబట్టి ఆ ప్రభుత్వానికి ఒకసారి అవకాశం ఇచ్చి చూద్దాం బీఆర్ఎస్ పార్టీని గద్దె దించాలని చెప్పి ఒక ఆలోచనతో తెలంగాణ రాష్ట రైతాంగం అంతా కూడా కాంగ్రెస్ పార్టీ నమ్మి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించడం జరిగింది అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ వంద రోజుల పట్ల హామీలు నెరవేరుస్తామని చెప్పి రైతులకు అనేక హామీలు ఇచ్చింది కనీసం ఆ హామీలను పట్టించుకోకుండా వంద రోజులు పూర్తయిన వెంటనే ఒక్కొక్క మంత్రి ఒక్కొక్క రకంగా ఒక్కొక్క కాంగ్రెస్ పార్టీ ఒక రకంగా ఒక సెక్షన్ మీడియాను ఒక సెక్షన్ మీడియాను మేనేజ్ చేసి ఇచ్చిన ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామని చెప్పి ప్రజలు నమ్మించే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేసింది కానీ క్షేత్ర స్థాయిలో ప్రజలు ఏమనుకుంటున్నారు వారు ఇచ్చినటువంటి హామీ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేసారు ప్రజల వరకున్న ఇబ్బందులు ఏవి అని చెప్పి కాంగ్రెస్ పార్టీ గుర్తించినా కూడా గుర్తించడం నటించి ప్రజలు నమ్మించే ప్రయత్నం చేసింది ఇదే కాంగ్రెస్ పార్టీ అధికారులకు చోట వంద రోజుల పాటు మేము హామీలు నిర్వహిస్తామని చెప్పిన తర్వాత రైతులకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఇరవై రెండు వందల మద్దతు ధరతో పాటు రూపాయలు బోనస్ ఇస్తామనేది కాంగ్రెస్ పార్టీ వాళ్ళ కొనుగోలు ప్రారంభం కాబోతున్నాయి మీరే కొబ్బరికాయ కొట్టి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించబోతున్నారు ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం స్పష్టం చేస్తలేదు మీరు కేంద్రం ఇచ్చే ఇరవై రెండు ఇరవై రెండు వందల రూపాయల మద్దతు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తారా ఇయరా ఇస్తామని ఎందుకు ప్రకటించలేకపోతున్నారు మీరు ఇచ్చిన హామీ దాని మీద స్పష్టమైనటువంటి వివరణ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాష్ట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇవ్వాల్సిన బాధ్యత ఉన్నది వ్యవసాయ శాఖ మంత్రి బాధ్యత ఉన్నది దాంతో పాటు గత బిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం తరుగు పేరుతోని తాళు పేరుతో చింటాల్కు ఐదు నుంచి పది కిలోల తరుగు తాళ్ళు పేరుతో రైతులను మోసం చేసిన తర్వాత ఆ రోజు భారతీయ జనతా పార్టీ అనేక సందర్భాలు ఆందోళన చేసింది రైతులు ఆవేదన వ్యక్తం చేసింది ఇదే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతుల దగ్గర నుంచి తరుగు పేరుతోని తాళు పేరుతో ఇలాంటి కటింగ్స్ ఉన్నాయి పూర్తిగా పండించిన ధాన్యాన్ని మొత్తం కొంటామని చెప్పి కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చేది ఇవాళ ఆ హామీని కొనుగోలు ప్రారంభమవుతున్నాయి కాబట్టి ఆ హామీని నెరవేర్చాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద ఉంది నెరవేర్స్తారా నెరవేర్చరా ఇంతవరకు దాన్ని పట్టించుకుంటే పాపడవలేదు దాంతో పాటు రెండు లక్షల రుణమాఫీ చేస్తానన్నారు దాని మీద స్పష్టత లేదు చెప్తలేరు పంటల బీమా పథకాలు అమలు చేస్తున్నారు దాని గురించి మాట్లాడతలేరు నిన్నగా ముండా ముఖ్యంగా ముండా వారం రోజుల క్రితం వారం పది రోజుల క్రితం అకాల వర్షాల వల్ల తెలంగాణలో అనేక ప్రాంతాల్లో రైతులు దెబ్బతిన్నారు ముఖ్యంగా ఈ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో రాజన్న సిరిసిల్ల జిల్లాలో అకాల వర్షాల వల్ల దెబ్బతిన్నారు కరీంనగర్ జిల్లాలో కూడా దెబ్బతిన్నారు రైతులు పూర్తిగా పంట నష్టం జరిగింది ఇగో ఇవే పరిస్థితి ఇదే పరిస్థితి ఇవాళ మామిడికాయల పరిస్థితి ఇవి ఒకవైపు మామిడి తోట ఒకవైపు ధాన్యం ఇవన్నీ కూడా ఇవాళ చేతికి అందని పరిస్థితి అకాల వర్షాల వల్ల దెబ్బతిన్న రైతులు ఆదుకోవాలని చెప్పి స్వయంగా నేను మా కార్యకర్తలు నాయకులు అందరం కూడా క్షేత్ర స్థాయిలో పరిశీలించి ఆవేదన చెందుతున్నటువంటి రైతుకు ఒక భరోసా కల్పించి ఆ రోజే రాష్ట ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం ఎకరానికి ఇరవై వేల రూపాయలు నష్టపోయిన రైతులకు నష్టపరిహారం వెంటనే చెల్లించాలని చెప్పి ఆ రోజు డిమాండ్ చేయడం జరిగింది స్పందించిన ప్రభుత్వము ఎకరానికి పదివేలు ఇస్తా అని చెప్పి ఇంతవరకు ఒక్క పైసా వెళ్ళలే